C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను అధికారికంగా ఇంత ఘనంగా జరుపుకోవడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. సేవాలాల్ జయంతి వేడుకలను పురస్కరించుకొని శనివారం పెద్దేముల్ మండలం జయరాం తండాలో అధికారికంగా నిర్వహించిన వేడుకల్లో ముఖ్య అతిథిగా MLA Manohar Reddy, Tandur sub collector Umashankar Prasad పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా తండావాసులు సంప్రదాయ బంజారా వేషధారణలో ఆటపాటలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ సంత్ సేవాలాల్ మహారాజ్ యావత్తు బంజారా సోదరులను ఏకతాటిపైకి తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడని అన్నారు. ప్రజాప్రభుత్వంలో బంజారా సోదరులకు పెద్దపీట వేస్తూ బంజారా ఆరాధ్య దైవంగా కొలిచే సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు ప్రభుత్వం నిధులు కేటాయించిందని తెలిపారు. సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించేలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. భవిష్యత్తు తరాల యువత సేవాలాల్ మహారాజ్ అడుగుజాడల్లో నడవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి దారాసింగ్, మాజీ సర్పంచ్ బాబు నాయక్, మైనార్టీ కన్వీనర్ రియాజ్, జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు Shobharani, Sumitra Rathod, Kotpalli market committee chairman Anjaiah, vice chairman Narayana Reddy, Jitender Reddy, Lonka Narsimlu, మండల అధ్యక్షులు గోపాల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
అన్నా నమస్తే.
మరి ముండాగిరే తాడేన్ ఈ కార్యక్రమం జయప్రదం కర్ణం భోగబండార్ కార్యక్రమం ఉతరేతాడే.
अते मामा धुआं करे होता करना कोणी.
सोड सोड म्हणतो. आओ पंचो विनंती करा. आओ पंचो जरा. जय शकळती जय शकळती जाती जो तळजानत्राल धमे मतार सेवालाल सुकालाल जेतालाल कसाळसान धनु महाराज परशुराम जीवासान दुखिया सादेरी देवी चिना पटनेर छी लाखिया बाघार लाखेरो सरकोट बाजो सरकोटे ऊपर नौ नौ लाखेर नौ दरवाजा बाजे हीरा मोती धुड़ीवाळ छी सवा लाखेरो कमरपटा सवा लाखेरो साड़ो अग्नि ज्योत भवानी मारी बापेरी याडी पूरो हकमनामा तारो छ गात्री व्रत बाना रकाड बेटे टेक रकाड भंडार भरपूर कर तेक पाड़ा फतेह नमा कर बाल बाल गुलाब किसरीन माफ कर आयो वगन भुंडोटा रेके मा मेक मार पापीरो मुंडो काळो कर मार धर्मेर छोड़िया काटी लिख जा भक्ते लिख जा चौके लिख जा सिंहासनेर लज्जा रकाड बेटा तारो गुलाम छू पकड़ो पे दास छू पंडरो पे दास छू मट्टी धूड़ खाक छू खड़ी अरदास मंजूर लय।
ఆ రోజు వీళ్ళని చూసి ఆ బ్రిటిష్ వాళ్ళతో కొట్లాటలు కొట్లాడితే యుద్ధానికి మేమే సిద్ధం, ప్రతి ఒక్కరు వాళ్ళకి ఎక్కడ కూడా దగ్గర రానియకుండా కొట్లాడే వాళ్ళం. కాబట్టి వాళ్ళకి సపరేట్ ఒక జాతి, వీళ్ళ అడవిలో ఉండే జాతి, ఈ జాతి పేరు లాంగ్. ఎందుకంటే లాంగ్ బాడీ, లాంగ్ బాడీ అని చెప్పినందుకు దానికి అది లాంగ్ బాడీ పోయి లంబాడీగా పేరు మాకు వచ్చింది ఇది. కాబట్టి ఇప్పుడు నామ్ కాయించకతో లాంగ్ బాడీకి वो जमाने ब्रिटिश వాళ్ళు నామ్ పాడేసి అప్పుడు లాంగ్ బాడీకి तो एक एक లాంగ్ रहते थे करा था तो लांग लांग के ताने क्या कहते लंबाड़ी के नाम आवो छे। जो लंबाड़ी आज कति को एक तांडेर में अत्ता होते कोनी झाड़ीर में అడవిలో ఉండి అడవిలో పెట్టి అడవిలో ఎక్కడో ఉంటుంది. ఆ అడవిలో వలసగా ఉండి మా సేవాలాల్ మహారాజ్ గారు పెద్దలు ఆయన గురువు గారు ఏంటంటే మాకప్పుడు ఈ అడవి ప్రాంతంలో మాకు ట్రాన్స్పోర్టేషన్ పశువులు ఎక్కువ ఉండేవాయి మాత. ఆ పశువుల మీద ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి ఆ రోజుల్లో ట్రాన్స్పోర్టేషన్ మొత్తం ఈ పశువుల మీదనే జరుగుతుండే. అయితే ఈ పశువుల మీద జరిగేటప్పుడు ఇక్కడ ఈ పశువులు ఈ ఊర్లో వచ్చి ఇక్కడ మొత్తం సామాన్లు ఏమైనా ఉంటే అక్కడ తీసుకొని అక్కడ నుంచి వలస మళ్ళా ఎక్కడనో అక్కడ తీసుకొని వెళ్ళేవాళ్ళు. మరి మధ్యలో ఎవరైనా మా వాళ్ళు కలిస్తే ఆ ట్రాన్స్పోర్టేషన్ లా కమ్యూనికేషన్ లో కలిసినప్పుడు పట్టుకొని వాళ్ళు ఏడిసే సిద్ధాంతం ఏంటంటే అట్లా మధ్యలో కలిస్తే ఎప్పుడో ఏళ్ళ తరపు పదేళ్లకో ఐదేళ్లకో ఇరవై ఏళ్లకో ఒకసారి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మధ్యలో కలుస్తారు. ఆ మధ్యలో కలిసినప్పుడు పట్టుకొని ఏడుస్తుంది. మా వేషధారణ ఏంటంటే అడవిలో మరి ఈ పెయినుండా చేతులకు గాజులు, బొక్క గాజులు ఉంటుండే, పెయినుండా ఇంకా చాలా తక్కువ ఉన్నాయి వాళ్ళకు. మరి కాళ్ళ గజ్జలు వాకిడి అని ఉంటుండే. మరి అవన్నీ ఎందుకంటే సప్పుడు అడవిలో పోతుంటే మరి జీవరాశులు ఏవో ఉంటే ఏది ఏమవుతుందో హాని అవుతుంది అనే ఉద్దేశంలో ఆ వేషధారణ వేసుకుంటే పోతూ ఉంటే గల్ల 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 సప్పుడు వస్తే ఏమున్నా పక్కకు పోతుండే అనే ఉద్దేశంతో ఆ వేషధారణ అడవి ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మాకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ సేవాలాల్ మహారాజ్ ఏంటంటే మరియామాయాడి యొక్క భక్తుడు ఆయన. వీళ్ళంతా ఇప్పుడు ఈ ఈ వేషాలు ఏంటంటే ఈయన సేవాభాయ, మరి ఈ ఏడు మంది ఆడపిల్లలు పాపలు ఏవైతే డ్రెస్సులు వేసుకున్నారో వీళ్ళు మా మాతలు అన్నట్ల ఏడు మంది మాతలు, ఎవరు మరియామయాడి కానీ హింగ్లామాత కానీ ఇట్లా ఏడు మంది మాతలు. మరి వాళ్ళకి భటులు కూడా ఓ ఇద్దరు భటులు కూడా ఎంత సేవాలాల్ మహారాజ్ ఉండేవాళ్ళు. వారు ప్రతి ఎక్కడెక్కడైతే మా వాళ్ళు కలుస్తారో వాళ్ళను కూర్చోబెట్టుకొని బోధన. ఆ రోజు ఏం బోధన అంటే, అయ్యా మనం ఈ విధంగా అడవిలో ఎప్పుడు ఎప్పటి వరకు సంచారం చేసుకుంటూ ఉందాం, మీరు అక్కడక్కడ గుడారాలు పెట్టుకొని గుడిసెలు వేసుకొని మీరు ఉండండి.
एक्स जेडपीटीसी गारू। देखा कि बहुत धूमधाम से यहाँ पे सब भगवान श्री सेवालाल जयंती को मनाया जा रहा है, आ, लेकिन जरूरी है कि हम उनके पढ़ाए गए सिद्धांतों पे, उनके रास्तों पे जो उन्होंने चला था और उन्होंने जो सीख दी थी उनको हम आज के दिन याद करें। इसीलिए शायद यही उद्देश्य है कि हम संत श्री सेवालाल जी का जयंती मना रहे हैं। उन्होंने कहा था कि जो व्यवहार हम अपने परिवार वालों के साथ करते हैं, अपने भाई के साथ करते हैं, बहन के साथ करते हैं, पिताजी के साथ करते हैं, माता के साथ करते हैं, वही व्यवहार हमें समाज के साथ भी करना चाहिए। इसी से समाज में शांति आएगी, सौहार्दता आएगी और समाज शांति की तरफ अग्रसर होगा। आज के समय में जब हम देख रहे हैं कि समाज में हम एक दूसरे से लड़ते रहते हैं, झगड़ते रहते हैं, परिवार में एक दूसरे से लड़ते झगड़ते रहते हैं, बहुत जरूरी है कि संत सेवालाल महाराज जी ने जो हमें सीख दी थी सेवा भाव की, उनको हम याद करें और उस पर अमल करें। ये हमारे शास्त्रों में भी कहा गया है और हमारे देश के प्रधानमंत्री हो या हमारे राज्य के मुख्यमंत्री हो, वो भी वसुधैव कुटुंबकम का नारा देते हैं। वसुधैव कुटुंबकम का मतलब है पूरा संसार ही एक परिवार है। संत सेवालाल महाराज जी ने भी अपने उद्देश्य, अपने पाठ में यही कहा है कि पूरा संसार ही एक परिवार है, समाज एक परिवार है। जैसे हम अपने परिवार को से व्यवहार करते हैं, वैसे ही हमें समाज से और पूरे संसार से व्यवहार करना चाहिए। उसी प्रकार से उन्होंने ये भी कहा कि हम कोई ऊंचा है, कोई नीचा है, कोई अमीर है, गरीब है, कोई इस जाति का है, उस जाति का है, इस सब से इस सब में भेद किए बिना हम सबको एक नजरों।
Incoming call from Naveen Godlapalli identified by Truecaller.
జయరాం తండలో సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా సభాధ్యక్షుడు, మీ అందరి మూడు సార్లు చేసినటువంటి సర్పంచ్, మాజీ సర్పంచ్ భవన్ సింగ్ గారికి, గౌరవ వేదిక మీద ఉన్నటువంటి Tandur sub collector Umashankar Prasad గారికి, పిసిసి ప్రధాన కార్యదర్శి మాజీ జెడ్పీటీసీ మీ అందరి ఆప్తుడు దారాసింగ్ గారికి, ఏఎంసీ చైర్మన్ కోట్పల్లి మన అంజన గారికి, వైస్ చైర్మన్ నారాయణ రెడ్డి గారికి, A M C Basheerabad vice chairman Chander గారికి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ మాజీ సర్పంచులు, గౌరవ ఎస్టీ నాయకులు, మా ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, వేదిక ముందున్నటువంటి గౌరవ మా ఎస్టీ సోదరిమణులు, సోదరులకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, పత్రికా విలేకరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, భాయో బహనో సేవ్ రామ్ రామ్. ఒక గొప్ప మహానుభావుడి జయంతి ఈరోజు మారుమూల తండలో జరుపుకుంటున్నామంటే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ రోజు అఫీషియల్ గా గవర్నమెంట్ చేస్తా ఉన్నది ఈ పని. దాదాపు ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి బంజారా గిరిజనులందరూ కూడా ఒక వేదిక మీదకి చేర్చి ఆ మహానుభావుడు ఏం చేసిండు, దాదాపు రెండు వందల ఎనభై ఆరు జయంతిని మనం జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు తను చేసినటువంటి సేవలు ఏంటివి, మన బంజారా లిపి లేని బంజారా గిరిజనులకు ఏం చేసిండు అతను, దాన్ని స్మరించుకోవాలని చెప్పి ఒకరోజు చెప్పి ఈరోజు ప్రోగ్రాం నేను అందరితో అన్నా, ఎప్పటికీ మనం టౌన్లలో చేసుకుంటే బాగుండదు, ఒక గిరిజనుల మారుమూల తండలా చేసుకుందాం, ఇక్కడి నుంచే మనమంతా కూడా ప్రక్షాళన స్టార్ట్ చేసుకుందాం, తప్పకుండా ఇవి తండలో చేయాలని చెప్పి ఉద్దేశమే ఈ రోజు తాండూరులో కాదు ఈ తండలో చేయాలని చెప్పి. ఎందుకంటే ప్రక్షాళన మనకి తండ మామూలు తండ నుంచే స్టార్ట్ చేసుకుందాం. ఒక గొప్ప మహానుభావుడు అన్ని వదిలిపెట్టి సహజ బ్రహ్మచారిగా మా నాయకులే మా గిరిజనుల కోసమే నేను పాటు పడతా, వారిని మారుస్తా అని చెప్పి తను పెళ్లి కూడా చేసుకోకుండా ఎన్నో వేల కిలోమీటర్ల పాదయాత్ర ద్వారా నడిచి గిరిజనులను ఒక దారిన పెట్టాలా, వారికి ఒక తండాలను వాళ్ళకు ఒక గ్రామాలు చేయాలా, వారి రూపురేఖలు మారవాలా, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి లిపిని ఇచ్చి సభ్య సమాజంలో వాళ్ళకు కూడా ఒక మెరుగైనటువంటి ప్రాధాన్యత కల్పించాలని చెప్పి ఎన్నో కలలు కన్నటువంటి సేవాలాల్ మహారాజ్ గారి కలలు ఇప్పుడు మీ ద్వారా మీరందరూ కూడా ఇప్పుడున్నటువంటి యువకులు వారిని ఆదర్శంగా తీసుకొని వారు ఏదైతే జాతి కోసం కష్టపడ్డాడో వారు అహోరాత్రులు శ్రమించిండో, ఎంతో మంది సైనికులకు తుపాకులు సప్లై చేసుకోమే కాకుండా, సరఫరా చేసుకోమే కాకుండా ఎన్నో సరుకులు సరఫరా చేసి గుట్టలగా, వానలుగా, వండలుగా ఎన్నో కష్టపడ్డటువంటి మహానుభావుని కల సాకారం కావాలంటే మీ లోపల మార్పు రావాలనేది ఆయన కోరిక. ఆ మార్పు ఇప్పుడిప్పుడు వస్తా ఉన్నది. దయచేసి యువకులను నేను ఒకటే కోరుతా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా గిరిజన తాండాలని మారవాలా. గూడెలను గ్రామ పంచాయతీ చేసినప్పుడే మార్పు కాదు, తప్పకుండా దానికి నిధులు ఇచ్చి, ఇప్పుడు చెప్పిన మా సోదరుడు ఒక తండాలకే గ్రామ పంచాయతీ చేయాలని కాదు, దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు చేయాలా, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కట్టియాలా, వారికి కావాల్సినటువంటి విద్య కానీ వైద్యాన్ని కానీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఈ రోజే ప్రతి తండలో, ప్రతి గూడెంలో పది కోట్ల రూపాయలు ఈ రోజు మీ కాన్స్టిట్యున్సీలో ఇవ్వండి అని చెప్పి రాత్రి స్వయంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ప్రతి తండాలో ఎక్కడైనా కానీ ఎప్పుడు చెప్పిండు బాబుజీ గారు, మా దగ్గర ఇబ్బంది ఉంది, మూడు సార్లు నేను సర్పంచ్ ఉన్నా కానీ నేను ప్రతిపక్షంలో ఉన్నా, నాకు ఎవ్వరు రూపాయి ఇయ్యలేరు అన్నాడు. తప్పకుండా ఈ గ్రామ పంచాయతీకి, ఈ తండకి, జయరాం తండకు దాదాపు నలభై నుంచి యాభై లక్షల వరకు ఈ రోజు నేను శాంక్షన్ చేస్తున్నా. రేపటి నుంచే శాంక్షన్ స్టార్ట్ చేసుకొని ఈ తండకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా చేసుకోవాల్సిందిగా నేను వారిని కోరుకుంటూ, ఇదే కాదు ఇక్కడ నుంచి మన బార్డర్కి ఇక్కడ నుంచి ఇబ్బందికరంగా ఉండే, నేను ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా అడిగారు కర్ణాటక బార్డర్ రోడ్డు కావాలని చెప్పి, ఆ రెండున్నర కిలోమీటర్ల రోడ్డు కూడా కంప్లీట్ చేపించడం జరిగింది. అది కూడా టెండర్స్ కూడా అయిపోయినాయి. అది రేపు మాపు ఖచ్చితంగా ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయించి మీకు అందరికీ అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు, ఈ రోజు ఇంకా కూడా చాలా ఇది ఉన్నది, ఇంకా డెవలప్మెంట్ చేసేది ఉన్నది. దాదాపు సంవత్సరం కాలం పాటు అయింది నేను గెలిచి, ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి ద్వారా మన నియోజకవర్గానికి దాదాపు ఏడు వందల కోట్లు ఈ రోజు రోడ్లకు తీసుకురావడం జరిగింది. అన్ని రోడ్లు కూడా ఈరోజు దశల వారీగా చేసుకోబోతున్నాం. ఇంకా అతి ముఖ్యమైనది మన మండలంలో ఈ రోజు కోట్పల్లి ప్రాజెక్ట్ ఉన్నది. ఇక్కడ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. మనం ఇక్కడ నుంచి ఓట్లేసి గెలిపించడమే కానీ ఎవ్వరు కూడా దాని దగ్గర ఒక తట్టి మట్టి తీసినటువంటి పాపాన పోలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి దాన్ని కూడా నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ చేపించడం జరిగింది. అది కూడా ఎందుకంటే పెద్ద మండలానికి కోట్పల్లి ప్రాజెక్టు ఒక మణిహారంగా అందరూ రైతులు కళ్ళల్లో ఆనందం కావాలంటే అది ఖచ్చితంగా చేసి తీరవలసిందే. అది రేపు మాపు ఖచ్చితంగా టెండర్ ప్రాసెస్ లో ఉన్నది, దాన్ని కూడా చేపిద్దాం. అదే కాకుండా మా సోదరుడు ఇప్పుడే బస్సు అడిగిండు, ఖచ్చితంగా బస్సులోనే కానివ్వండి, మీకు ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి అన్నింటినీ కూడా ఆ మౌలిక సదుపాయాలు చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను తీసుకొని ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా అన్ని మీకు అందరికీ తెలియజేస్తూ.